శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్లో మన రాష్ట్రంలో ముఖ్యంగా విజయవాడ, గుంటూరు జిల్లాలో, ఎందుకంటే అవి నాకు సమీపంలో ఉన్నాయి కాబట్టి అక్కడున్న పురాతన ఆలయాల విశేష సేకరణలో ఒకదాని తర్వాత ఒకటి ఆలయాల గురించి తెలుస్తున్నప్పుడు ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి ఆ గ్రామాల తాలూకు చరిత్ర తెలుస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇంత గొప్ప గొప్ప ఆలయాలు మన గ్రామాలలో మనకి దగ్గరలో పెట్టుకొని మనం దూరపు కొండలు నునుపులాగా ఎక్కడెక్కడికో పరిగెడుతున్నామన్న ఒక భావన కూడా నాలో ఏర్పడింది. ఈరోజు మనం వెళ్తున్న ఆలయం శ్రీ వరద వేణుగోపాల స్వామి వారు కొలువైనటువంటి నూతక్కి అనే గ్రామం. ఈ నూతక్కి విజయవాడకి 15 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. వారధి మీదుగా వెళ్ళి ఎడం పక్కకు తిరిగితే, అంటే సర్వీస్ రోడ్లోకి, నేషనల్ హైవే మీద వెళ్లకుండా సర్వీస్ రోడ్డుకి వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వారధి దాటిన తర్వాత గుంటూరు వైపు ఇక్కడ ప్రాతూర్ రోడ్ అని వస్తుంది. ఆ ప్రాతూర్ రోడ్లోకి తిరిగితే అక్కడి నుంచి ఆలయం దగ్గరికి సుమారు 10 కిలోమీటర్లు ఉంటుంది. చాలా చక్కటి సుందరమైన ఆలయం శ్రీ వరద వేణుగోపాల స్వామి వారి ఆలయం. నూతక్కి అన్న పేరు విన్నప్పుడు మామూలు సాదాసీదా గ్రామం అనుకున్నా కానీ చాలా సంపన్న గ్రామం. చక్కటి విశేషమైనటువంటి భక్తి ప్రపత్తులు ఆ గ్రామస్తుల్లో ఉన్నాయంట నిదర్శనం మన కళ్ళ ముందు కనపడుతున్న శ్రీ వరద వేణుగోపాల స్వామి వారి ఆలయమే. ఎంతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఎక్కడ చూసినా కూడా దేవీ దేవతల రూపాలు, పెద్ద పెద్ద మండపాలు, చక్కటి వర్ణ చిత్రాలు, భాగవత చిత్రాలు, రామాయణ చిత్రాలు, ఎన్ని రకాల చిత్రాలు పెట్టారంటే ఆలయంలో చాలా చక్కగా ఆలయాన్ని తీర్చిదిద్దారు. శోభాయమానంగా ఉంటుంది ఆలయం చూస్తూ ఉంటే మనకి చాలా శోభాయమానంగా ఉంటుంది ఆలయం. చూశారు కదా, ఇక్కడ గరుత్మంతుడు, అటుపక్క హనుమంతుడు, పైన వరుసగా మహాభాగవత దృశ్యాలు, అంటే శ్రీకృష్ణ లీలలన్నీ కూడా ఇక్కడ వీళ్ళు చక్కటి చిత్రాలతో జీవం ఉట్టిపడేలాగా తీర్చిదిద్దారు చిత్రకారులు కూడా ఇక్కడ. ఈ ఆలయం కాకుండా గ్రామంలో శ్రీ శక్తేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది, శివాలయం. ఈ రెండు ఆలయాలు కూడా సుమారు 1000 సంవత్సరాల పూర్వమే నిర్మించబడి ఉన్నట్లుగా శాసనాధారాలు తెలుపుతున్నాయి. ఎంత పురాతనమైన ఆలయాలు చూడండి, 1000 సంవత్సరాల పూర్వం అంటే చాలా గొప్పగా ఉన్న ఈ ఆలయం మాత్రం. అదృష్టవశాత్తు ఈ ఆలయం మూసివేసి ఉంటే అర్చక స్వామి వారు ఆలయం వెనక పక్కే ఉంటారని చెప్పి వెళ్ళి వారిని అభ్యర్థిస్తే వారు వారి మూర్తి గారు ఆయన వారి అబ్బాయి శరణ్ గారిని నాతో పంపించారు. ఆలయం తీయించి చక్కటి దర్శనం చేయించారు మాకు. చూసారు కదా, ఇక్కడ చక్కటి వర్ణ చిత్రాలు కనపడతాయి పైన భాగవత లీలలన్నీ కూడా, అంటే శ్రీకృష్ణ లీలలన్నీ కూడా చాలా సుందరంగా. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఈ ఆలయం మొట్టమొదట కేశవ స్వామి, అంటే ఆదికేశవ స్వామి ఆయన కొలువైన ఆలయం. కానీ తరువాత గ్రామం పక్క నుంచే కృష్ణానది ప్రవహించేది ఆ రోజుల్లో, ఒక 700 సంవత్సరాల క్రితం. వరదలు వచ్చినప్పుడు ఆ వరద తీసివేసిన తర్వాత అక్కడ ఈ శ్రీకృష్ణ అంటే శ్రీ వేణుగోపాల స్వామి వారి సుందర విగ్రహం దొరికిందిట. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. విమాన గోపురం చూశారు కదా, పైన దశావతార రూపాలు, కింద మనం నారసింహుడు చూసాం, కృష్ణుడు చూసాం, రాముడు చూసాం. ఇవన్నీ విగ్రహాలు కింద కనబడి చూసారు కదా, తాండవ కృష్ణుడు. ఇవన్నీ నూతనంగా, అంటే ఒకప్పుడు గర్భాలయం, చిన్న అర్ధమండపం, ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారి సన్నిధే ఉండేది. ఇవన్నీ కూడా గ్రామస్తులు స్వయంగా పూనుకొని సర్వాంగ సుందరంగా తమ గ్రామంలో ఉన్నటువంటి పురాతన ఆలయాన్ని తీర్చిదిద్దుకున్నారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ నూతక్కి గ్రామంలో 9 రామాలయాలు ఉన్నాయంట. అంటే వరద వేణుగోపాల స్వామి వారి ఆలయం, శ్రీ శక్తేశ్వర స్వామి ఆలయం కాకుండా 9 ఆలయాలు ఉన్నాయంటే రామాలయాలు. ఎంత సంపన్నమైన గ్రామం. అదేవిధంగా గ్రామ ప్రజల్లో మన హిందూ సంస్కృతి, హిందూ దేవీ దేవతల పట్ల ఎంతటి భక్తి శ్రద్ధలు ఉన్నాయన్నది తెలుస్తుంది. వీరంతా కూడా అభినందనీయులు ఒక రకంగా చెప్పాలి అంటే. ఈ ఆలయం మొట్టమొదట శ్రీ చెన్నకేశవ స్వామి వారు కొలువై ఉండేవారంట. సో వేణుగోపాల స్వామి విగ్రహం దొరికిన తర్వాత ఆ విగ్రహాన్ని కూడా ఇదే ఆలయంలో ప్రతిష్ఠించడంలో వరద వేణుగోపాల స్వామి. వరద అంటే అభయం ఇచ్చి కాపాడేవాడని అర్థం. ఇక్కడ వరద అంటే వరదలో దొరికాడు కాబట్టి వరద వేణుగోపాల స్వామి వారని చెప్తారు. చూడండి, చెప్పాను కదా ఇందాక, నారసింహుడు, మహావిష్ణువు, శ్రీరాముడు, కృష్ణుడు, కృష్ణలీలలు, తాండవ కృష్ణుడు, ఇది చాలా గొప్ప గొప్ప శిల్పాలు. ఈ మండపం చూసారు కదా, ఎంత ఇవన్నీ నూతన నిర్మాణాలు, ఎంత చక్కగా ఉందో చూడండి ఈ మండపం. ఎక్కడ ఎండ అన్నది పడదు. భక్తులు ప్రశాంతంగా ఏ రకమైనటువంటి భజన కార్యక్రమాలు, సత్సంగాలు, పూజలు, కళ్యాణాలు ఏవి చేసుకోవాలన్నా కూడా ప్రశాంతంగా ఆ మండపంలో కూర్చొని చక్కగా చేసుకోవచ్చు. అంత పకడ్బందీగా భవిష్యత్తును ఆలోచించి భక్తులకు ఇబ్బంది లేకుండా చేశారు. చెప్పాను కదా, మొట్టమొదట ఈ ఆలయంలో కొలువు తీరింది శ్రీ చెన్నకేశవ స్వామి. దూరం నుంచి చూస్తే మనకి ఆ విగ్రహాన్ని చూడంగానే ఎంత తాదాప్యం కలుగుతుందంటే మనకి అంత గొప్ప తాదాప్యం కలుగుతుంది. ఎందుకంటే అంత సుందరంగా ఉంటాడు స్వామి. చెన్నకేశవుడు అంటేనే సుందరమైన స్వామి, అందగాడని అర్థం. కాకపోతే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి చేతుల్లో ఆయుధాలు అపసవ్యంగా ఉంటాయి. కుడి చేతిలో ఉండాల్సిన చక్రం ఎడం చేతిలో ఉంటుంది, ఎడం చేతిలో ఉండాల్సిన శంఖం కుడి చేతిలో ఉంటుంది. ఇక వరదహస్తం, ఎడం చేతిలో గద. ఎంత గొప్పగా ఉందంటే విగ్రహం చూడంగానే నా దృష్టి అయితే అట్లా విగ్రహం మీద అట్లా ఉండిపోయింది. ఈ చెన్నకేశవ స్వామి వారి విగ్రహమే కాదు, పక్కనున్న అమ్మవారి విగ్రహం కూడా అంతే సుందరంగా ఉంది. మొట్టమొదట స్వామివారు ఒక్కళ్ళే ఉండేవారంట. ఈయన తూర్పు ముఖంగా ఉంటారు. ఆలయం మొత్తం మాత్రం పడమర ముఖంగా ఉంటుంది. పక్కనే అమ్మవారి సన్నిధి కూడా ఉంటుంది.
శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు చూశారు కదా, స్వామివారి రూపం ఎంత సుందరంగా ఉందో చూడండి. ఎంత 1000 సంవత్సరాలకు పూర్వం నుంచి పూజలు అందుకుంటున్న గొప్ప అదృష్టం ఈ గ్రామస్తులకు ఉంది. ఈ స్వామివారి రూపంలో అంత గొప్ప ఆకర్షణ శక్తి ఉంది. శ్రీ చెన్నకేశవ స్వామివారి విగ్రహాన్ని చూస్తుంటే ఒక రకమైనటువంటి మైమరుపు, ఒక ఆరాధన భావం, ఒక తాదాప్యం చెందుతాం మనం. ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు మూర్తి గారి వారి కుమారుడు శ్రీ శరణ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మందారమూలే మదనాభిరామం బింబాదరే పూరిత వేణునాదం గోపోపగోపీజనమధ్యస్థం గోపం భజే గోకుల పూర్ణచంద్రం. నూతక్కి గ్రామం. నూతక్కి గ్రామం అనగా పేరు 101 బావులకి ఇది ఒక అగ్రహారంగా ఉండేది కాబట్టి 101 అనే వాడుక పదంలో కాస్త నూతక్కిగా మారింది. ఈ నూతక్కిలో వచ్చేసరికి ప్రప్రథమంగా శ్రీ కేశవదేవ సమేత వరద వేణుగోపాల స్వామివారి దేవాలయం, శివాలయం, ఈ రెండు కూడా అతి పురాతనమైన దేవాలయాలు. మాది వైఖానసులు. మేము సుమారు 9 తరాలుగా ఇక్కడ మా
సుమారు 450 500 సంవత్సరాలు సుమారు వేసుకోవచ్చు, ఏ రకంగా వేసుకున్నా.
అర్చకత్వం సుమారు 9 తరాల నుంచి కూడా మేము ఈ చెన్నకేశవ స్వామివారి దేవాలయంలో వేంచేసినటువంటి వరద వేణుగోపాల స్వామి వారికి అర్చనా కైంకర్యాలు చేసుకుంటూ ఉన్నాం. ఈ వరద వేణుగోపాల స్వామి వారికి వచ్చేసరికి 29 ఎకరాల మాన్యం ఉంది, మొత్తం కూడా మెట్ట. అందులో అర్చకుడు కొంత భాగం, తర్వాత వచ్చేసరికి దేవాలయం వాళ్ళకి కొంత భాగం ఉంటుంది. చెన్నకేశవ స్వామి వారికి వచ్చేసరికి పురాణ శాసనాల్లో 25 జతల కాడెడ్లు ఒక రోజు కనుక దున్నితే ఎంత భూమి ఉండేదో అంత భూమి ఉందిట. కానీ ఇప్పుడు లేదు, అది శిలాశాసనాల్లో ఉంది, అది కాదు అన్యాక్రాంతమైపోయింది.
అచ్చా, ఇది ఆలయం ఎన్ని సంవత్సరాలు పురాతనమైంది స్వామి?
సుమారు ఇది వచ్చేసరికి 800 సంవత్సరాల కిందట చెన్నకేశవ స్వామి.
చెన్నకేశవ స్వామిది. అచ్చా,
ఇది వచ్చేసరికి సుమారు ఒక 500 సంవత్సరాల కిందట. 500.
మధ్యలో అమ్మవారి తర్వాత ప్రతిష్ఠ ఇది.
మేము 9 తరాలంటే చూసుకోండి, మేము 9 తరాల నుంచి చెన్నకేశవ స్వామి, మేము 9 తరాల నుంచి చెన్నకేశవ స్వామి సేవ చేస్తున్నాము.
అదే అర్థమైంది. 500 సంవత్సరాలు సుమారుగా ఎంత తక్కువ వేసుకున్నా కూడా
దానిలో 5 తరాలు గడిచిపోయిన తర్వాత సుమారు 4వ తరం నుంచి 6వ తరం నుంచో 5వ తరం నుంచో ఈ వేణుగోపాల స్వామి వచ్చారు సుమారు.
మొదలై ఉండొచ్చు. అంటే మొత్తం 1000 సంవత్సరాలు సుమారు తగ్గ వేసుకోవచ్చు.
అయితే ఈ వేణుగోపాల స్వామి వారి దేవాలయం కన్నా కానీ ముందు చెన్నకేశవ స్వామి ఉన్నారని చెప్పి మన శిలాశాసనం ద్వారా తెలుస్తుంది.
అమ్మవారి తర్వాత ప్రతిష్ట రాజ్యలక్ష్మి అమ్మవారు.
వేణుగోపాల స్వామి వారిని ప్రతిష్ఠించిన తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించారు. అంతకుముందు ఏంటంటే ఇది ఒక ఎత్తు పాటే దిబ్బ మీద ఉండేది.
చిన్న ఆలయం. అచ్చా.
సుమారు ఒక 25 అడుగులు 30 అడుగులు ఎత్తు మీద ఉండేట.
ఆహాహా.
క్రమేణా ఏంటంటే ఎత్తు ప్రాంతం కూడా మొత్తం పోయి రోడ్డుకు సమానంగా అయిపోయింది. ఇది వెనక మా తాతగారు వాళ్ళు చెప్పడం ఏంటంటే వెనక ఇక్కడ కూడా ధ్వజస్తంభం ఉండేది.
ఆహాహా.
ఆ రెండు ధ్వజాలు ఒకే దేవాలయం ఉండదు కాబట్టి తర్వాత మా పూర్వీకుల ముందు ఉండేది ధ్వజం. తర్వాత ఇది ఈ ధ్వజం తీసేసి ప్రధానంగా ఈ వరద వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో ఎండోమెంట్ కిందకి వేణుగోపాల స్వామి వారి యొక్క భూమి ఉంది కాబట్టి వేణుగోపాల స్వామి వారికి జరిగే కైంకర్యాలు మొత్తం కూడా డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. ఈ చెన్నకేశవ స్వామికి వచ్చేసరికి ఒక శాంతి కళ్యాణం మనకు జరుగుతుంది.
మరి ఏం ఆహాహా.
ఇది మొత్తం కూడా వైఖానసాగమం ప్రకారం
అంటే చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఎండోమెంట్ కింద, కానీ ఆహా, ఏం లేవు అనమాట.
ఉంది కాబట్టి ఉంది కాదు, నాకు ఆస్తిపాస్తులు ఏం లేవు.
అచ్చా, అంతే. అందువల్ల ఎండోమెంట్ వాళ్ళు ఒక వేణుగోపాల స్వామి వారి ఆలయానికే ఇస్తారు. మీదంతా మీది స్వయంగా చూసుకోవటం అనమాట.
మిగతాది అంటే కంట్రోల్ ఆఫ్ కోర్టే ఉంటుంది.
అచ్చా.
కాకపోతే ఉత్సవాలు అనేవి మటుకు వేణుగోపాల స్వామి జరుగుతాయి.
ఓకే ఓకే. ఏమేమి జరుగుతాయి స్వామి ఉత్సవాలు ఇక్కడ మామూలుగా మనకి?
చైత్రమాసం నుంచి మొదలుకొని ఉగాది, కృష్ణాష్టమి, దసరా, సంక్రాంతి ఊరేగింపు, భోగి రోజు కళ్యాణం, ధనుర్మాసం పూజలు, గీతా జయంతి.
ధనుర్మాస పూజలు.
తర్వాత వచ్చేసరికి మనకి వైఖానసాగమం ప్రకారం మాఘమాస శుద్ధ పాడ్యం నుంచి మాఘ శుద్ధ నవమి వరకు బ్రహ్మోత్సవాలు ఉంటాయి. పాంచార్నిక దీక్ష.
ఓకే. ఆహా.
పాంచార్నిక దీక్ష. ఆ పాంచార్నిక దీక్షలో కూడా పెళ్లి కొడుకు సేవ, పెళ్లి కుమారు సేవ, ధ్వజారోహణం, కళ్యాణం, రథం సుమారు పాంచార్నిక దీక్ష 5 పాంచార్నిక వైఖానసాగమం ప్రకారం జరుగుతాయి.
ఎన్ని రోజులు జరుగుతాయి? 5 రోజులు జరుగుతాయి అవి మొత్తం. 5 రోజులు, 5 రోజులు జరుగుతాయి కదా. ఒకప్పుడు మన ఇళ్ళల్లో కూడా అంతే, 5 రోజులు పెళ్ళి ఉండేది కదా ఒకప్పుడు. ఇప్పుడు ఏముంది కానీ.
పాంచార్నిక దీక్షలో జరుగుతూ ఉంటాయి.
అవును. అచ్చా.
ఇంకా హిందూ మన శాస్త్ర ప్రకారం అన్నీ కొత్తగా జరుగుతాయి.
నిత్యం రోజు పూజలు మార్నింగ్ అన్నీ జరుగుతాయి ఇంకా మనకి.
అంటే
అది జనాలే తక్కువ అనుకుంటాను అది.
భక్తులు అంటే తక్కువ. అది ఏంటంటే పల్లెటూరు కాబట్టి ఉన్నాగా లేకపోయినా కానీ ఉదయం 4:30 5:00 దేవాలయం తీస్తాం. కాస్త 9:30 దాకా ఉంటాం, 9, 9:30 దాకా. మళ్ళీ సాయంత్రం 5ంటికి 5 to 7:30 8, 5:30 8 వరకు చేస్తాం.
తర్వాత మళ్ళీ సాయంత్రం 5 నుంచి 8 దాకా. ఆలయ విశేషాలన్నీ కూడా విడమర్చి చెప్పిన శ్రీ శరణ్ గారికి మనందరి తరఫున కృతజ్ఞత తెలుపుకుందాం. స్వామివారి సన్నిధి పక్కనే అమ్మవారు శ్రీ రాజ్యలక్ష్మి వారి సన్నిధి కూడా ఉంటుంది. అమ్మవారు కూడా తూర్పుముఖంగా ఉంటారు. చూడండి, అమ్మవారు ఎంత సర్వాంగ సుందరంగా రమణీయమైనటువంటి అలంకరణలో దేదీప్యమానంగా దర్శనమిస్తున్నారు. చక్కటి విగ్రహం ఎంత బాగుందో. కాకపోతే అమ్మవారు అనంతర కాల ప్రతిష్టగా మనకు తెలుస్తుంది. ఈ రెండు ఆలయాలు పక్కపక్కన తూర్పుముఖంగా ఉంటే ప్రధాన ఆలయంలో శ్రీ వేణుగోపాల స్వామివారు దక్షిణముఖంగా కొలువై ఉంటారు.
అమ్మవారి విగ్రహం మాత్రం నేత్రపర్వంగా ఉంది. చక్కటి రమణీయమైనటువంటి అలంకరణ. ఇక్కడ వేణుగోపాల స్వామి వారి ఆలయ విశేషాలు కూడా తెలుసుకుందాం.
అభయప్రదాత వరద అంటే కోరికలు ఇచ్చేవాడు అని వస్తుంది అర్థము.
అవును.
కాకపోతే ఈ వరద వచ్చేసరికి మనకి ఇటు విజయవాడ నుంచి మొదలుకొని విజయవాడ, పాతూరు, కుంచనపల్లి, చిర్రావూరు, రామచంద్రపాలెం, వీర్లపాలెం, కొల్లూరు, ఇటు నుంచి ఆ పెనుమూడు వరకు మనకి నూతక్కి గ్రామానికి సుమారు 1 కిలోమీటర్ దూరంలో కృష్ణా పరివాహక ప్రాంతం ఉండేది.
అవును.
ఈ కృష్ణా పరివాహక ప్రాంతం వెనక ఈ డ్యాములు అవన్నీ లేని రోజుల్లో ఎండాకాలం ఆ నది ప్రవాహం లేనప్పుడు ఇటు నుంచి మనకి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు, అటు వచ్చేసరికి చోడవరం అనేది చిర్రావూరు నుంచి వెనక ఏట్లో నడక సాగేది, ఇప్పటికీ సాగుతూనే ఉంటుంది. అలా సుమారు ఒక 500 సంవత్సరాల కింద నడక వెళ్తున్న ప్రాంతంలో మా గ్రామస్తులకు వచ్చేసరికి ఆ కృష్ణలో ఒక నల్ల రాతి సుందరమైన విగ్రహం కనపడింది. అది వచ్చేసరికి వేణుగోపాల స్వామి, ఈ వెనక ఉన్న స్వామివారు. అది ఎక్కడి నుంచి వచ్చిందా అని చూస్తే మనకి చిర్రావూరుకి ఎదురుగుండా వచ్చేసరికి చోడవరం అనే కృష్ణా జిల్లాలో ఉంటుంది ప్రస్తుతానికి గ్రామంలో.
అవును. అవును.
అక్కడ వెనక వరదలు రావటం, అక్కడ ఒక గ్రామం ఉండే ఇక్కడ లంకల్లో, అక్కడి నుంచి ఇక్కడ రావటం, స్వామివారు చిర్రావూరులో దొరకటం,
మరి ఏనాటి విగ్రహం?
రామచంద్రపాలెం దగ్గర దొరికాడు.
అచ్చా.
చిర్రావూరు ముందు రామచంద్రపాలెం దగ్గర దొరికాడు. దొరికితే మనకి ఇక్కడ తీసుకొచ్చి, సాధారణంగా దేవాలయాలన్నీ కూడా తూర్పు ముఖంగా ఉంటాయి, వెనకటి నుంచి కూడా ఈ స్వామివారు ఉన్నారు కాబట్టి మన పూర్వీకులు మనకన్నా శాస్త్రం తెలిసిన వాళ్ళే కాబట్టి దక్షిణముఖంగా ప్రశ్నించడం జరిగింది.
అవును.
తర్వాత మనకి మంగళగిరి అవన్నీ కూడా వాసిరెడ్డి వంశస్థులు, రాజా వెంకటాద్రి నాయుడు గారు.
అవును. వెంకటాద్రి నాయుడు. అవును.
రాజా వెంకటాద్రి నాయుడు గారు అందరూ కూడా గ్రామాలన్నీ కూడా దర్శించి వస్తున్నప్పుడు నూతక్కి గ్రామానికి వచ్చారట. నూతక్కి గ్రామానికి వస్తే పూర్వీకులు, అయ్యా స్వామి, మరి దేవుడి యొక్క కైంకర్యం చేయడానికి మనకి ఏదన్నా ఏర్పాటు చేయమంటే స్వామివారికి 30 ఎకరాల 29 30 ఎకరాల మాన్యం అనేది రాసిచ్చారు. సుమారు అర్చకులకి కొంత భాగం, దేవాలయం వాళ్ళకి కొంత భాగం ఇవ్వడం జరుగుతుంది.
సో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు.
రాజా వెంకటాద్రి నాయుడు గారు మాకు దేవాలయం మీద వచ్చే కౌలే ఆదాయం
అచ్చా అచ్చా అచ్చా.
అది.
మరొక్కసారి శ్రీ శరణ్ గారికి మనందరి తరఫున కృతజ్ఞత తెలుపుకొని స్వామివారి దివ్యమంగళ రూపం చూద్దాం చూడండి. వరద శ్రీ వరద వేణుగోపాల స్వామివారు, జయ విజయులు ఇద్దరు ఇక్కడ ఉంటారు. ఆలయంలో స్వామివారు వేణువు ధరించి స్థానిక భంగిమలో ఉంటారు. చిన్న అర్ధమండపంలో 12 ఆళ్వార్లు కొలువై ఉంటారు చూడండి. వీరంతా పాసురాలు గానం చేశారు శ్రీ మహావిష్ణువు మీద. గాయక భక్తుల కింద మహాప్రసిద్ధి వీరు. వీరు గానం చేసిన 108 దివ్య దేశాలు కూడా మన భారతదేశంలో ఉన్నాయి. అధిక శాతం తమిళనాడులో, కొంత కేరళలో, మన ఆంధ్రప్రదేశ్లో కూడా తిరుపతి, అహోబిలం ఈ రెండు కూడా దివ్యదేశాల కిందకు వస్తాయి. స్వామివారి రూపాన్ని దగ్గర నుంచి చూస్తే చూడండి. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఎంత సుందర రూపమో చూశారు కదా స్వామివారిది. వరదలో సుమారు 700 సంవత్సరాల క్రితం నీటి ప్రవాహంలో కొట్టుకొచ్చి గ్రామానికి సమీపంలో లభించిన విగ్రహం. అంటే ఇది ఏనాటిదో, ఏ ఆలయంలో పూజలు అందుకుందో అంతకు ముందు. అంటే ఇది కూడా ఈ విగ్రహం శ్రీ వరద వేణుగోపాల స్వామి వారి విగ్రహం కూడా సుమారు 1000 సంవత్సరాల పై మాటే కానీ దానికన్నా తక్కువ కాదని మాత్రం మనం గ్రహించవచ్చు. మన ఆలయాల గొప్పతనం ఇంత ఇంత గొప్పగా ఉంది. మనం మన ఆలయాలను దర్శిద్దాం, మన గ్రామాల్లో ఉన్న ఆలయాలకు వెళ్దాం, వాటిని సందర్శించుకుందాం, వాటి గురించి 10 మందికి తెలుపుదాం. రండి, తప్పనిసరిగా మన గ్రామాల్లో ఆలయాలను చూడండి. స్వామివారి ఆలయానికి ఎదురుగానే ఈ చెట్టు కింద గ్రామ దేవత శ్రీ గంగానమ్మ తల్లి ఉండేదట. ఇప్పుడు అక్కడ ఆ విగ్రహాన్ని తీసుకొని కొంచెం దూరంలో ఉన్న వేరే ఒక ఆలయం నిర్మించి పెట్టారు. అక్కడికి కూడా వెళ్దాం మనం. ఎందుకంటే శ్రీ శక్తేశ్వర స్వామి, శ్రీ వరద వేణుగోపాల స్వామి ఆలయం తర్వాత అత్యంత పురాతనమైన ఆలయం శ్రీ గంగానమ్మ తల్లి, శ్రీ పోతురాజు కొలువైనటువంటి దేవస్థానం. చిన్న ఆలయం, ఒక గదిలా ఉంటుంది. ఆ పక్కన అమ్మవారికి ప్రీతికరమైనటువంటి భక్తులు మొక్కులు తీర్చుకునే పొంగల్ తయారు చేసుకోవడానికి ఒక షెడ్ ఉంది. ఈ రెండింటి మధ్యలో కూడా నాగ సన్నిధి అంటే పుట్ట కూడా ఉంది. ఇక్కడ అమ్మవారు చాలా ప్రసిద్ధి కింద చెప్తారు. గొప్ప గొప్ప ఉత్సవాలు అవన్నీ చేస్తారంట అమ్మవారికి. ఇక్కడ కుమారి అని ఒక ఆమె ఉంటారు. ఆమె ఆలయ నిర్వహణ మొత్తం ఆమె చూస్తూ ఉంటారు. మనం ఏదన్నా ప్రత్యేకంగా పూజ చేయించుకోవాలన్నా ఏది చేయించుకోవాలన్నా కూడా వారిని సంప్రదిస్తే వారు తప్పనిసరిగా మనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తారని తెలిసింది. చూసారు కదా, చిన్న గది లాంటి నిర్మాణంలో లోపల అమ్మవారు శ్రీ గంగానమ్మ తల్లి, ఆమె చెల్లెలు ఇద్దరూ కొలువై ఉంటారు గద్దె మీద. ముఖమండపంలో శ్రీ పోతురాజు స్వామి వారు కొలువై ఉంటారు. చూసారు కదా, ఇక్కడ ఎన్ని చక్కటి అమ్మవారి రూపాల్ని ఆలయ వెలుపడి గోడ మీద చిత్రీకరించారు. జీవం ఉట్టిపడుతున్నాయి విగ్రహాలన్నీ కూడా. చెప్పాను కదా ఇందాక నాగ సన్నిధి ఇదోండి, నాగేంద్ర స్వామి వారి పుట్ట కూడా ఉంటుంది ఆలయం పక్కనే. ఇక ఆలయానికి అటుపక్కన మనకు ఒక చిత్రమైన విగ్రహం కనపడుతుంది. 3 శిరస్సులు కమండం ధరించి ఉంటారు. పక్కనే నాగేంద్రుడు ఉంటారు. స్వామివారు మహా అయితే ఇది వెంకటేశ్వర స్వామి అని చెప్తున్నారు కానీ అయితే దత్తాత్రేయులు కావాలా లేకపోతే బ్రహ్మదేవుడు కావాలి. ఎందుకంటే కమండలం ధరించిన విష్ణుమూర్తి 3 ముఖాలతో ఎక్కడ కనపడరు మనకి. ఇది ముఖమండపంలో ఉన్న శ్రీ పోతురాజస్వామి వారు.
వీరు ఈ 21 మంది గ్రామ దేవతలకి సోదరుడు, తమ్ముడని చెప్తారు. ఇక గర్భాలయంలో అమ్మవారు శ్రీ గంగానమ్మ తల్లి గద్ద మీద తన చిన్న చెల్లెలతోటి ఉంటారు. ఈమె కుమారి గారు. ఈమె ఆలయ నిర్వహణ మొత్తం ఆమె చూస్తుంటారు. పూజలు చేయటం, వచ్చిన భక్తులకి కావాల్సిన సరంజామా అందజేయటం అన్నీ ఆమె చేస్తారు. ఆమె ఇల్లు కూడా ఆలయానికి ఎదురుగానే ఉంటుంది. అక్కడికి వెళ్తే ఆమె అందుబాటులో ఉంటారు. ఉదయం 6 గంటల నుంచి 12 గంటల దాకా అందుబాటులో ఉంటారు. అదేవిధంగా సాయంత్రం కూడా 5 నుంచి 7 దాకా కూడా ఆమె అందుబాటులో ఉంటారు. ఆమెను అడిగి మనం సంప్రదిస్తే మన ఆలయాలని. శ్రీ శక్తేశ్వర స్వామి వారి ఆలయంకి వెళ్దామనుకుంటే ఆలయం మూసివేసి ఉంది. గ్రామాలు కదా, తొందరగా మూసేస్తారు. గ్రామస్తులు ఆలయాలను అయితే విరాళాలు ఇచ్చి అభివృద్ధి చేస్తున్నారు కానీ ఆలయాన్ని సందర్శించడం లేదు. అదొక చిన్న బాధాకరమైన విషయం. సో శక్తేశ్వర స్వామి వారి ఆలయంలో అర్చక స్వామివారు వేరే ఊరు వెళ్ళారు. వారు వచ్చిన తర్వాత ఆలయం కూడా పరిచయం చేస్తాను.